హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Vijaya Star Official. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే కొంచెం షూటింగ్లో బిజీగా ఉన్నాను, దానివల్ల నేను వీడియో చేయలేకపోయాను. ఇక నుంచి సరికొత్త వీడియోస్ తోటి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం నేను మీ ముందుకు వస్తాను. సో ఇప్పుడు ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? షూటింగ్ బిజీ షెడ్యూల్లో నేను మనసంతా నువ్వే సీరియల్ చేస్తున్నాను, అది మీకు తెలుసు. అందులో కన్యాకుమారి అని మంచి క్యారెక్టర్ విలన్గా చేస్తున్నాను. బట్ ఇంతకుముందు అంటే ఎప్పుడు పాజిటివ్ క్యారెక్టర్ చేస్తాను, ఈసారి విలన్గా మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్విస్తూ వచ్చానన్నమాట. దానికన్నా ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నిన్న నైట్ ఒక టూ డేస్ నుంచి షూటింగ్ మాకు రెయిన్ ఎఫెక్ట్ ఫుల్గా చేయడం వల్ల నా వాయిస్ అయితే కంప్లీట్గా పోయింది. ఇప్పుడు మీకు వీడియో చేయడానికి కూడా అదేనండి, మనసంతా నువ్వే సీరియల్లో దమయంతి, దమయంతి అంటే మీకు తెలుసు కదండి, నవీన గారు అన్నమాట. వాళ్ళది ఈరోజు కొత్త ఇల్లు గృహప్రవేశం ఉందన్నమాట. బట్ నన్ను ఇన్వైట్ చేశారు, నేనైతే వెళ్ళడానికి రెడీ అయ్యాను, రెడీ అవుతున్నాను. బట్ ఇప్పుడే స్నాన స్నానం అయిపోయింది అనమాట. నేను మేకప్ చేసుకొని నేనైతే ఎలా వెళ్తున్నానో ఏంటో, ఎలా రెడీ అవుతున్నానో కూడా ఒకసారి మీరు చూసేసేయండి. ఓకే, సో నేను ఫస్ట్ అయితే మేకప్ వేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ నా హెయిర్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నేను మేకప్కి ఫస్ట్ నేను ఫేస్కి ప్రైమర్ అప్లై చేస్తున్నాను. ఓకే, ప్లేట్ తీసి పెట్టుకో. నా మేకప్ చాలా వరకు సింపుల్గా ఉంటుంది అన్నమాట. సో ప్రైమర్ అయిపోయింది. నెక్స్ట్ ఇది రెడ్. సో డార్క్గా ఉన్న దగ్గరల్లో నేను ఈ రెడ్ కొంచెం స్టిక్ అలాగా అప్లై చేస్తాను అనమాట. ఆల్రెడీ ఐస్ దగ్గర కొంచెం డల్ అయ్యింది బ్రైట్నెస్ కోసము, అలాగే నోస్ దగ్గర కొంచెం, తర్వాత కొద్దిగా అప్పర్ లిప్ దగ్గర కొంచెం. చాలామంది కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. కానీ కొంచెం ఆర్టిస్టులకి డల్ అయినప్పుడు వేసుకుంటే చాలా మంచిది అనమాట. లేకపోతే నిద్ర మత్తులాగా కనిపిస్తుంటుంది డల్ అయిపోయినప్పుడు. ఓకే, రెడ్ స్టిక్ అయిపోయింది. ఇప్పుడు సో నెక్స్ట్ నేను స్టిక్ వేసుకుంటున్నాను అనమాట, మేకప్ది ధర్మా స్టిక్ అనేసి.
ఫస్ట్ నేను కొంచెం చిన్నగా హ్యాండ్స్ తోటి వేస్తాను, తర్వాత నేను స్పాంజ్తో అప్లై చేసుకుంటాను అనమాట. ఓన్లీ ఐస్ దగ్గర కొంచెం. సో ఫస్ట్ ఏంటంటే ఆర్టిస్ట్లం కాబట్టి మేకప్ స్టార్ట్ చేస్తాం కదా, కొంచెం అలా తీసుకొని అలా విఘ్నేశ్వరుని అలా తలుసుకొని కొంచెం బొట్టు పెట్టుకొని మేకప్ వేసుకుంటే కొంచెం మేకప్ అంత బాగా సెట్ అవ్వాలని దండం పెట్టుకుని చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మీకు తెలుసు కదా, ఏదైనా పని చేసేటప్పుడు దేవుని దండం పెట్టుకొని చేసుకోవాలని అలా చెయ్యండి. సో వాటర్ స్ప్రే, ఒక నిమిషం, వాటర్ స్ప్రే ఎక్కడ ఉంది? సో స్పాంజ్ తోటి నేను మేకప్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. స్పాంజ్ తోటి ఇలా కంప్లీట్గా అప్లై చేసేసుకోవాలి. నాకైతే స్పాంజ్ అలవాటు అండి, అందుకని స్పాంజ్ తీసుకుంటున్నా. చాలామంది బ్రషెస్ తీసుకుంటారు, అటు ఎవరి కంఫర్ట్ వాళ్ళదన్నమాట. స్టిక్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు నేను నోస్ కట్ వేసుకుంటాను. బ్లాక్ అనమాట నోస్ కట్, మన కటింగ్ కోసం, మన ఫేస్ వచ్చి షేప్ కోసం అనమాట చిన్నగా. తర్వాత నాకు ప్రాపర్గా కొంచెం టైం చూసుకొని నా మేకప్ మెటీరియల్ నేను ఇంకా బెటర్మెంట్ ఇంకా ఏం వేస్తాను, కొంచెం రిచ్గా టప్గా తల వేసుకుంటాను అనేసి కంప్లీట్గా నా మేకప్ అన్నీ మీకు చూపిస్తాను ఒక వీడియో కంప్లీట్గా చేసి. బట్ ఇప్పుడు నాకు టైం కొంచెం టైం లేదు కాబట్టి కొంచెం షేప్ మంచిగా బ్లాక్ ఎలాగో స్టిక్ వేసుకున్నా కదా కొంచెం వైట్లో. ఇది ముక్కు చాలా షార్ప్గా కనిపించడం కోసం అన్నమాట. నోస్ కట్ అంటే షార్ప్గా లేదు కదా, అందుకని కటింగ్ కొంచెం ఎక్కువ చేస్తున్నాను నేను. నోస్ కట్ అయిపోయింది. నాకు ఇప్పుడు ఇందాక ఆల్రెడీ స్టిక్ వేసుకున్నాను కదా, ఈ సైడ్లో నేను బ్లాక్ షేడ్ వేసాను కాబట్టి సేమ్ అలాగే ఒక్కసారి కొంచెం స్టిక్ తీసుకొని ఈ మిడిల్లో కొద్దిగా అలా వేసుకోవాలన్నమాట. అప్పుడు షేప్ కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇదంతా వైట్, ఈ సైడ్ అంతా బ్లాక్, ఒక షేప్ కోసం. ఈ వీడియో నేను ఎప్పుడో చేసి మీకు చూపించాల్సిందే, బట్ నాకు కుదరట్లేదు కాబట్టి ఇప్పుడైనా చేసి కొంచెం అలా చూపిస్తాను, తర్వాత ప్రాపర్గా చూపిస్తాను. కానీ ఇప్పుడు నేను సో నేను ఇప్పుడైతే ఫేస్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం పౌడర్ తీసుకున్నాను, ఇది మేకప్ పౌడర్ అనమాట. సో మేకప్ పౌడర్ అయితే తీసుకున్నాను నేను, ఇప్పుడు ఫేస్కి వేసుకుంటున్నాను.
ఇలా స్టిక్ నోస్ కట్ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పౌడర్ ప్యాడ్ తోటి అలాగా అప్లై చేసేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఉన్న మన ఫేస్ ఇంకొంచెం బ్రైట్గా ఉండడం కోసం అన్నమాట ఇది. సో ఇది అయిపోయిన తర్వాత దీని మీద కొంచెం వాటర్ స్ప్రే అలా లైట్గా వేసుకుంటే దానికి ఫేస్కి కొంచెం గట్టిగా అప్లై అవుతుంది. తర్వాత మళ్ళీ చిన్నగా వైట్ క్లాత్కి, మన టచ్అప్ క్లాత్ అన్నమాట, దీన్ని కూడా చిన్న వెట్ చేసుకొని జస్ట్ అలా చిన్నగా ట్యాప్ చేస్తున్నాను, జస్ట్ అలా మనకి డ్రై అవ్వడం కోసం అన్నమాట. ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాను అంటే నా బ్రషర్ అనమాట ఇది ఒక shade, pink shade pink shade అనమాట. చిక్రో చేసుకుంటున్నాను, షేడ్ అనమాట. సో నెక్స్ట్ ఓకే అయిపోయింది. నెక్స్ట్ ఐబ్రోస్ వెళ్ళిపోదాం. సో ఇది బ్రష్ అని చెప్పాను కదా, నాది చిక్రోజ్ బ్రష్ బాక్స్ అయిపోయింది అనమాట. సో మా అమ్మాయి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ వ్లాగ్లో చూస్తుంది, చూసి పెద్ద మామ పెంట చేయదనమాట. నాకు కావాల్సి వచ్చింది, నాకు నాకు నచ్చింది కూడా, నచ్చింది కాబట్టి తీసేసుకుని అడిగితే ఇవ్వదనమాట. అన్ని తీసేసుకున్నప్పుడు ఈ వీడియోలో చూస్తాం. చాలామంది అడుగుతున్నారు మీ అమ్మాయిని చూపించట్లేదు ఏంటి, లేదా మీ అమ్మాయి కోసం మెన్షన్ చేస్తున్నారంటారు. మా అమ్మాయి కూడా త్వరలో యూట్యూబ్ ఛానల్లో లాంచ్ చేస్తుంది, మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. ఓకే, సో చిక్ రోజ్ అయిపోయింది. ఇప్పుడు ఐబ్రోస్ పెంచుదాం. బాక్స్ మీకు తెలియని విషయం ఏంటంటే దీన్ని నేను ఎన్ని రకాలుగా యూజ్ చేస్తాను ఇప్పుడు చూడండి. చాలామంది ఆర్టిస్టులు ఏం చేస్తారంటే ఐబ్రోస్ అనగానే ఐబ్రోస్ పెన్సిల్తో వేస్తారు. బట్ నేను పెన్సిల్ వేయను అనమాట. ఎందుకంటే పెన్సిల్ వేస్తే మనం ఇలా ఇలా రబ్ చేస్తాం కాబట్టి అది హెయిర్ ఊడిపోతుంది. బట్ ఇందులో బ్లాక్ షేడ్ ఉంటుంది, అది కొంచెం వాటర్ స్ప్రే చేసుకుని స్లోగా వేస్తే బ్లాక్ షేడ్ వస్తుంది. అలాగే ఐ షేడ్ కూడా వస్తుంది. వేస్తే హెయిర్ ప్లక్ అయిపోతుంది కాబట్టి అలా కాకుండా సింపుల్గా ఒక చిన్న బ్రష్ తోటి వాటర్ చేసుకుని వాటర్తో మన షేడ్ని అప్లై చేసుకుని వేసుకోవడం వల్ల సింపుల్గా అయిపోతుంది. బట్ ఏదైనా చిన్న టిప్ అనమాట, మీకు ఎవరైనా వేసుకోవచ్చు. అది ఏమవుతుందంటే ఇది వరకు అంత గ్రోత్ ఉండట్లేదు కాబట్టి అలా ట్రై చేసి చూడండి ఒకసారి, ఓకేనా? నేనైతే అలా చేస్తాను చూడండి. సో వాటర్ చేస్తున్నాను, అలాగే బ్లాక్ షేడ్.
సో దీనికి ఏం చేస్తానంటే ఈ ఫ్రంట్ చిన్న బ్రౌన్ షేడ్ ఇస్తాను. కొంచెం మరీ ఫుల్ బ్లాక్ కాకుండా కొంచెం ఫ్రంట్ అటు ఇటు కూడా brown shade, brown black mix ఉంటే బాగుంటుంది. అక్కడక్కడ కొంచెం జస్ట్ ఫ్రంట్. సో ఈ షేడ్లోనే కొంచెం గోల్డ్ షేడ్ ఉంటుంది. గోల్డ్ షేడ్ కొంచెం నోస్ మీద వేస్తే చిన్నపాటి షైన్ వస్తుంది అనమాట. చిన్న గోల్డ్ షిమ్మర్ వేసుకుంటే నోస్ మీద కొంచెం షార్ప్గా కనిపించడం కోసం. ఇప్పుడు మళ్ళీ నేను వాటర్ చేసుకుని షేడ్ వేసుకుంటున్నాను, I shade అనమాట. సో నా I shade కూడా అయిపోయింది. సో లేష్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు లైనర్ పెట్టుకుంటున్నా. అయితే అయిపోయింది. ఇప్పుడు లిప్స్టిక్ వేసుకుంటున్నాను. ఎంత కంప్లీట్గా బేస్ వేసుకొని లైనర్ పెట్టి ల్యాషెస్ అన్నీ పెట్టిన లాస్ట్ ఫినిషింగ్ లిప్స్టిక్ ఇస్తుంది, దాని లుక్ వేరే ఉంటుంది అనమాట. ఓకే, ఎంత అవుట్లైన్.
నెక్స్ట్ కాచుకుంటున్నా. కాటిక కళ్ళు కాటిక కళ్ళు ఏమంటున్నాయి? సో నా కాటిక I makeup కూడా అయిపోయింది. ఓకే, ఇప్పుడు బొట్టు పెట్టుకుందాం, ఫినిషింగ్ అయిపోద్ది లాస్ట్. నా సారీ కట్టుకున్న తర్వాత స్టిక్కర్ ఏదైతే మ్యాచ్ అవుతుందో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆ లుక్ వేద్దాం. Okay, let's go.
నిదానంగా కట్టుకున్నాం.
Hello, hi.
hello, ఎవరో నాకు పన్నెండు గంటలకు వస్తా అని చెప్పారు.
అది లేట్ అయిపోయింది.
అందరు గెస్ట్లను చూసుకుంటా అని చెప్పారు.
ఆయన ఎలా ఉందమ్మా?
నమస్తే అండి.
బాగున్నారా? మీకు అంతా మేమందరం టీవీలో చూడడం తప్ప లైవ్లో ఇదే ఫస్ట్ చూడడం అన్నమాట.
Thank you.
మామూలుగా కదనమాట, గ్లామర్ కింగ్ మా సీరియల్ అయితేనే మామూలుగా నవీన గారు. మా హస్బెండ్ వచ్చి మా మీకోసం చెప్తూ ఉంటాను.
నమస్తే అండి. మీ వాడిని మీ ఆవిడ్ని మేము చాలా భరిస్తున్నాము లొకేషన్.
మామూలుగా కదా చిన్న
Thank you, thank you.
అసలు సరదాగా చాలా హ్యాపీ. హాయ్ నాన్న, ఎలా ఎలా ఉన్నారు? రావాల్సింది, కొంచెం బయట పని ఉండడం వల్ల లేట్ అయిపోయింది, అందుకే వెయిట్ చేసి వెయిట్ చేసి మొత్తం మరి ఎలాగైనా మనకి ఎలాగ చిన్న
పర్లేదండి, నా మేకప్ అంతా బాగుంది. హెయిర్ స్టైల్ అయితే అదరగొట్టారు.
లక్ష్మి ఎలా ఉన్నారు?
ఇక్కడ ఇంత హైట్ ఎలా వచ్చిందండి?
ఏదో కొంచెం అలా ట్రై చేయడం వల్ల, ఎలాగ షూటింగ్ వాళ్ళు అంటే హెయిర్ డ్రెస్సర్స్ ఉంటారు, బట్ వాళ్ళు లేరు కదా, నేనే కొంచెం అలా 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 ట్రై చేసి ఎప్పుడు ముళ్ళు అన్ని పెట్టుకుని షూటింగ్లో రెడీ అవుతాను. ఈ రోజు
నాకు ఇవన్నీ షూటింగ్లో చూస్తేనే గాబరాగా ఉంటుంది. ఇవాళ నేను మిమ్మల్ని గాబరా పెట్టడానికి కొంచెం వేసా.
కనీసం సమయం వచ్చినప్పుడు వేసుకోకపోతే దమయంతి గారు అందం ఎలా కనిపిస్తుంది అసలు, మామూలు విషయం కాదు కదా. ఆ గెటప్ అంటే కొంచెం అదొక హుందాతనం, ఇది మన ఇల్లు, మనకు నచ్చినట్టు ఉండే అవకాశం ఉంది కాబట్టి చాలా బాగుంది. పూజ ఎన్ని గంటలకు చేశారు వ్రతము?
Thank you. పూజ వ్రతం కాదు ఇది, ఆంజనేయ స్వామి పూజ. ఏదో సమ్ పూజ, పేరు మర్చిపోయినా.
పర్వాలేదు, మీరు ఎప్పుడైనా మర్చిపోతూనే ఉంటారు, పూజ పేరు ఏదో గుర్తుండదు కానీ నాకు తెలుసు.
పూజ మాత్రం సిన్సియర్గా చేసా. ఇల్లు ఇల్లు చూసిరంటే అసలు ఇల్లు చూపినా.
బాగుంది.
రండి ఇల్లు చూపిస్తా.
Thank you so much. Naresh గారి పెళ్లి తొందరగా అవ్వాలి.
నరేష్ ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. నరేష్ నీకు? అయ్యయ్యో,
ఎక్కువ ఇస్తున్నాను అనమాట. ఇద్దరు పిల్లలు రావాలని కోరుకుంటూ చిన్నదో వైపు పెద్దదో వైపు పాట గీతం.
నువ్వు కూడా ప్రశాంత్ వస్తుంది రండి. పెళ్లి జరగాలని నిండిల్లా
ఇలాంటి ఇల్లు పది ఫ్యామిలీకో ఇల్లు.
మాకు కూడా కొంచెం తీర్థం వేసాను. నేను ముందే మాట ఇచ్చాను మా వారికి.
అవునండి, మీరు మాట నిలబెట్టుకున్నారు, నేను చాలా సంతోషంగా ఉంది.
ఎక్కడికి వెళ్ళినా యూకే టైం
రండి చూపిస్తా ఇల్లు.
ఒక్క నిమిషం.
అక్క ఇల్లు చూపిస్తారండి.
ఫోటో సరదాగా చాలా అందంగా రెడీ అయ్యారు, నాకు నచ్చింది అందమైన గెటప్.
Thank you.
నరేష్ కూడా చాలా రోజులు అయింది కలిసి, సంవత్సరాలు అయింది కదా.
పసుబొట్టు తీసుకొని వెళ్ళండి ముత్తైదు గారు.
అక్క ఇల్లు చూపిస్తారా అక్క?
సార్ హాయ్ సార్, బాగున్నాను బాగున్నాను సార్.
అరే నాకు కూడా పంపురా ఫోన్.
ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది సార్ మీకు?
హాయ్ అండి ప్రేమ్ గారు, నమస్తే.
హాయ్ అండి. అసలు
రండి ఇల్లు చూ
చూద్దాం సార్. సార్ ఎలా ఉన్నారు సార్? అయ్యో బాబు, ఎన్ని సంవత్సరాలు అయిందా సార్? మా హస్బెండ్ మాకు చంద్రముఖి చిన్న కృష్ణకి వచ్చినప్పుడు మా సారు డైరెక్టర్ గారు చాలా సంవత్సరాలు అయిపోయింది అనమాట. మళ్ళీ మేడంతో చేసి వర్క్ అవకాశం వచ్చింది ఈటీవీ ప్రాజెక్ట్. కొంచెం మంచి వేషాలు చేసి బిజీ అయ్యి నేను పిల్లలు ఎక్కడ ఉన్నారు సార్? కిందనా?
ఇక్కడ రూమ్ ఉంది చూపిస్తారండి. బెడ్ ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఓ సూపర్ బెటర్, బాగుంది.
పెద్ద బాల్కనీ వచ్చింది ఇలా చూపిస్తారండి.
బయట
ఆ. ఈ ముద్దుగా పెట్టుకున్న చెట్లు నావి.
నీవా? ఓ నువ్వు ఇంట్లో ఉంటావు కదా ఎక్కువ చూసుకుంటూ.
ఉమ్. ఉమ్.
బాగా చూసుకోవాలి చెట్లన్నీ.
ఉమ్.
సిక్స్త్ ఫ్లోర్ కాబట్టి కొంచెం అలా
ఉమ్, ఉమ్.
బాగుంది కదా
పర్వాలేదు, ఇది కన్స్ట్రక్షన్ అయ్యే వరకు బాగుంటుంది చక్కగా. ఇది కన్స్ట్రక్షన్ అయితేనే కొంచెం మళ్ళీ ఊరికే కన్స్ట్రక్షన్ అయిన ఇబ్బంది లేదు, స్పేస్ బాగానే ఉంది.
కదా.
స్పేస్ అనేది ఎక్కువ ఇక్కడ ఇదిగో ఇలా చూడు,
మొక్కలు చిన్నగా పెట్టుకొని అలాగా పాల పుస్తకంలో కంటే బిజీ అయిపోయింది వల్ల అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఉండడానికి ఇంకా బాగుంది. అంతా బయట ఫుల్ బయట
ఉమ్. పిల్లల రూమ్ చూపియాల.
ఇదా
నా మనసంతా నువ్వే ఏడు వందల యాభై సక్సెస్ఫుల్ ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకొని ఇంకా హ్యాపీగా ఉన్నామంటే మా సార్ వల్ల. ఈ క్యారెక్టర్ నేను చేస్తానంటే కూడా మా సార్ వల్లే. అప్పుడప్పుడు నాలో నా ఆర్టిస్ట్ బయటకు వస్తుంది అంటే ఈ ఏడు వందల యాభై ఎపిసోడ్ నుంచి సార్ వల్ల. మా వన్ ఆఫ్ my
మా పిల్లే అవి, బట్ అది మనకు చెప్పదు.
ఆ!
అవన్నీ పక్కన పెడితే కొంచెం బిజీగా ఉంటుంది.
మీరు ఇక్కడ మణికొండలోనే ఉంటారా?
మణికొండనే ఇక్కడ మన మర్రి మర్రి చెట్టు కదా. మీ రోడ్లో ఏమో వర్షం ఉంటుంది అనుకుంటా, అప్పుడు ఎప్పుడు చెప్పింది.
లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది కదా ఇక్కడ.
ఆ! ఓకే. ఓకే.
ఇక్కడ వచ్చి ఎక్కడ వస్తుంది అది? లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్.
మనది ప వర్ష ఉండేది పంచవటి కాలనీ అనుకుంటా.
అవును, మేడం
ఆ!
ఇక్కడ కదమ్మా, ఇక్కడనే
వాళ్ళ ఇంటి పక్కనే.
ఆ!
ఇది వచ్చి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది కదా, అమ్మవారి
వన్ కిలోమీటర్ అంతే. మార్కెట్ జరుగుతుంది కదా అక్కడ.
ఆ! తెలుసు. తెలుసు.
జస్ట్ ఆ రోడ్లో కొంచెం ముందు.
ఓకే.
అయితే చాలా మంది నాకు మరి వీళ్ళంతా నా ఫ్రెండ్సే, నేను వీళ్ళందరూ వస్తుండేవారు. సరే నన్ను ఫ్రెండ్స్ అనేవారు, బాగుంటావు కదే చక్కగా నీలంతా ఆంటీ గారు ఉంటే బాగుంటుంది రమ్మనంటే. బట్ మన టచ్ లేదు. వన్ టైం రామప్రసాద్ గారు కాల్ చేశాను, చేస్తే ఆ క్యారెక్టర్స్ రాగానే చెప్తానన్నారు.
ఆ!
తర్వాత ఇప్పుడు మేమిద్దరం కలిపి ఒక మెయిన్ సీరియల్ చేస్తాను ఇప్పుడు వచ్చారు డైరెక్టర్ గారు, అందులో నేనే విలన్ని,
ఆ! ఓకే. అక్క ఆల్రెడీ చేస్తున్నారు కదా! ఆ సీరియల్‌లోనేనా?
అందులోనే నేను విలన్ని, పెద్ద విలన్ నేనే.
ఓకే.
నా క్యారెక్టర్ పేరు కూడా కన్యాకుమార్ అనమాట, గ్లామర్ క్యారెక్టర్. తను ఇంట్లో ఉంటాను నేను, ఉండి మొత్తం ఆస్తి అంతా దోసుకునేలాగా క్యారెక్టర్. బట్ నాకు కూడా బాగా నవీన గారు సార్ అంటే నాకు పదిహేను సంవత్సరాల నుంచి తెలుసు.
ఓకే.
డైరెక్టర్ సార్, మేము చంద్రముఖి సీరియల్ నుంచి ఉన్నాము. ఇప్పుడు అందరూ ఇంకా పెద్ద హిట్ ప్రాజెక్ట్, సారే డైరెక్టర్.
అవును. అప్పట్లో చంద్రముఖి. ఆ! ఆయన డైరెక్టరేనా? ఆ! ఓకే. ఓకే.
చంద్రముఖి సీరియల్ అంటే మా అందరికి ఒక తెలియదు, అంటే మేము చిన్న క్యారెక్టర్స్ చేసాము, బట్ ఏంటంటే పెద్ద బిగ్ నేమ్ అనమాట, అది హిట్ ప్రాజెక్ట్ కదా.
అవును.
అలా ఏంటంటే ఇప్పుడు నవీన గారితో కొంచెం ట్రావెలింగ్.
హ్మ్. హ్మ్.
సరే ఇది ఇంక ఈ రోజు లావాలి జబర్దస్త్ కూడా నేను మాట్లాడి బాగా ఫిట్టింగ్ అంటే నాకు ఈ డిజైన్స్ నేను చాలా ఇష్టపడతాను, ఎందుకంటే చాలా డిఫరెంట్గా కొంచెం డిజైన్ అసలు మామూలుగా బ్యాక్గ్రౌండ్
నా వెనకాల ఎకరం చూపి ఎక్కడ పెట్టారు మణికొండ నేను ఉండేది.
సపోర్టివ్
మంచి ఆయన.
ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు ఇలాంటివి.
హస్బెండ్ వచ్చారు అక్క. సపోర్ట్ హస్బెండ్ సపోర్ట్ చేశారు.
ఆయన నాకు మామయ్యే, మా అమ్మ తమ్ముడే. కొంచెం నేను ఆయనకి ఇలాంటి ఇష్టం ఉండదు.
విగ్రహం నాది.
ఏమేమి మీవి ఏమేమి మీవి కాదు. ఎంత అందంగా బ్యాక్గ్రౌండ్ కూడా బాగా డెకరేషన్ చేశారు.
ఆ! వచ్చింది.
మళ్ళీ మాకు షూటింగ్స్ అక్కడ షిఫ్ట్ చేస్తారేమో. నేను మానేసాను చక్కగా సీరియల్స్ అవన్నీ చేసిన ఇప్పుడు అవసరం లేదులే. ఇప్పుడు ఈ మధ్య కొంచెం ఏదో బిజీగా. ధనలక్ష్మి అంతా యాడ్ వచ్చింది, ఆ యాడ్ చూసి నన్ను గుర్తుపెట్టి నేను మీ యాడ్ చూస్తున్నా, మీరు నా సినిమా చేయడానికి వచ్చారని అడిగారు షారుఖ్ ఖాన్ గారు. టూ థౌజండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ అనుకుంటా అది, చెన్నై ఎక్స్ప్రెస్ మూవీ వచ్చినప్పుడు కంటిన్యూ యాడ్ వస్తే ప్లే అవుతూనే ఉండేది అప్పుడు. ధనలక్ష్మి అంతా యాడ్ అంటే అది డబ్బు కోసం బాగా అసలు పాపులర్ యాడ్ అది. వాళ్ళు చూసి రోహిత్ శెట్టి వాళ్ళు ఇంకేముంది విజయతోటే సీన్ చేస్తా దీపికాతోటి మానేసాను ఒక కౌంటర్స్ అప్పుడు. మంచి మూవీ మెమొరీ మాకు చెన్నై ఎక్స్ప్రెస్. నేను వచ్చి అవుతుందేమో ఒక ఎయిటీన్ ఇయర్స్ అవుతుందేమో అయిపో అంటే కొంచెం చిన్నగా స్టార్ట్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే రెండు మూడు ఇప్పుడు నెక్స్ట్ సీరియల్స్ మన కొత్త ప్రాజెక్ట్ వాళ్ళు అడుగుతున్నారు సీరియల్కి పెడదాం అనుకుంటే ఒక సీరియల్ మంచి సబ్జెక్ట్ అయితే బాగుంటాయి కనుక కొత్తగా అందరికీ మనం ఏం చూసినా సరే చెన్నై బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు కాబట్టి తెలుగులో మన అమ్మాయి కూడా ఉందని కొంచెం లాంచ్ చేద్దామని ఒక ఇంట్రెస్ట్ మెయిన్. కొంచెం చేయండి సార్.